నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఏసీబీ అవినీతిని పట్టుకునే ఏసీబీకి సంబంధించి 4 నెలల్లో తెలంగాణలో 85 కేసులు నమోదైతే 92 మంది అధికారులు అరెస్ట్ చేశారట ఏసీబీ. ఇందులో ఆశ్చర్యకరం ఏంటి తెలుసా? అత్యధిక మంది పోలీస్ డిపార్ట్మెంట్లోనే దొరికారట. దీనికి సంబంధించిన ఆర్టికల్ని వెలుగు పేపర్లో వచ్చింది, దాన్ని మీకు అందిస్తా. రాష్ట్రంలో అవినీతి అధికారుల్లో మార్పు రావడం లేదు, పైసలు ఇయ్యనిదే పని చేస్తలేరు. దీంతో ఏసీబీకి ఫిర్యాదులు పెరిగిపోయాయి. ఈ ఏడాది అంటే జాన్ నుంచి ఏప్రిల్ వరకు 4 నెలల వ్యవధిలోనే 85 కేసులు నమోదైతే 92 మంది ఏసీబీకి చిక్కారు. గత నెలలో 21 కేసులు నమోదయ్యాయి. అందులో 13 ట్రాప్ కేసులు, 2 ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో 20 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఏసీబీకి చిక్కారు. గత ఏడాది 152 కేసుల్లో 223 మందిని ఏసీబీ అరెస్ట్ చేసింది. అందులో 129 ట్రాప్ కేసుల్లో 200 మంది దొరికారు. ఇందులో 159 మంది ప్రభుత్వ ఉద్యోగులు, 41 మంది అవుట్సోర్సింగ్ ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు. ఈ క్రమంలోనే అవినీతి అధికారులపై ఏసీబీ అధికారులు కొరడా జలిపిస్తున్నారు. అవినీతిని నిర్మూలించే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏసీబీ డీజీ విజయ్ కుమార్ నేతృత్వంలో దూకుడు పెంచారు. ఇక అవినీతి అధికారులను వలవేసి పట్టుకుంటున్నారు. గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో ఫిర్యాదుల సంఖ్య పెరిగిపోయింది. ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ 1064తో పాటు మెయిల్స్ ద్వారా కూడా ఆయా జిల్లాల ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు వస్తున్నాయి. తెలంగాణ ఏసీబీ పేరుతో ఫేస్బుక్, ఎక్స్ వేదికగా బాధితులు ఫిర్యాదు చేస్తున్నారు. ఏదేమైనా కానీ అవినీతి తిమింగలాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని కావాలన్నా బల్ల కింద చేతులు లేకుండా జరగడం లేదని తెలుస్తుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అంటే చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే ఏసీబీ వాళ్ళలో చిక్కిన వాళ్ళలో అత్యధికంగా ఉన్నారట. ఏసీబీకి పట్టుబడుతున్న కేసుల్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే పోలీస్ శాఖకు సంబంధించిన వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు అత్యధికంగా ఉంటే, రెండవది revenue, electricity, transport, BC welfare, social welfare, energy, forest, agriculture, education, Panchayati Raj and rural development, roads and buildings, ఎంఏయుడికి చెందిన ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారట. పోలీస్ స్టేషన్లో పనిచేసే కింది స్థాయి సిబ్బంది నుంచి డిఎస్పీ స్థాయి అధికారి వరకు కలెక్షన్ల కోసం ప్రైవేటు వ్యక్తులతో పోలీసులు నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నట్లు ఏసీబీ అధికారులు దర్యాప్తులో వెల్లడైంది. బాధితుల ఫిర్యాదులను ఆసరాగా చేసుకుని అందిన కాడికి వసూలు చేస్తున్నారని పోలీసులు అధికారులు వలవేసి పట్టుకుంటున్నారు. ఏదేమైనా కానీ 4 నెలల్లో 85 కేసులు అంటే ఇదేం ఆషామాషీ వ్యవహారం కాదు. 92 మంది అరెస్ట్ అయితే అందులో అత్యధికంగా పోలీసులే ఉండడం ఆలోచించాల్సిన విషయం. ఇక ఎవరైనా సరే లంచం అడిగితే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏసీబీ తమ నెట్వర్క్ని పెంచింది. సోషల్ మీడియా వేదికగా కూడా మీరు డైరెక్ట్గా వెళ్లాల్సిన అవసరం లేకుండా మీ కంప్లైంట్ని స్వీకరిస్తున్నారు. కాబట్టి అవినీతిని అంతమొందించడంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. మీరు ఒక అడుగు ముందుకేస్తేనే అవినీతిని అంతం చేయగలుగుతాం. అవినీతిని అంతం చేయకుంటే దేశం రాష్ట్రం బాగుపడదు. అవి బాగుపడినప్పుడు మనం కూడా బాగుపడ్డాం. ఇది మన చేతుల్లో ఉంది కాబట్టి మనందరం భాగస్వాములుగా అవినీతిని అంతం చేయడానికి అడుగులు ముందుకేద్దాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.